నవతరం సాయి మార్గానికి వారధి, సాయి ప్రేమికుల మమతల కోవెల.
ఓం శ్రీ సాయిరామ్. నేను డాక్టర్ మంజుల. సాయి బంధువులందరికీ సాయి టీవీ 10వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో ఎన్నో కార్యక్రమాలు, ఎంతో నిబద్ధతతో ఎన్నో వినూత్న కార్యక్రమాలు. చెప్పాలంటే అందరికీ ఒక సచ్చరిత్ర వరకు ఇప్పుడు తెలిసింది. అంతకుముందు సచ్చరిత్ర గురించి ఎక్కువ తెలిసేది కాదు. బాబా అంటే షిరిడిలో ఉంటారు, కాషాయ వస్త్రాలు లేకపోతే పాలరాతి విగ్రహం ఎక్కడో గుడిలో ఉంటుంది, గురువారం వెళ్తారు బాబా దగ్గరికి, అన్నదానాలు జరుగుతాయని ఇంతవరకే తెలుసు. కానీ ఇప్పుడు ఈ సాయి టీవీ వచ్చిన తర్వాత మనకు తెలిసిన విషయాలు ఎన్నో ఎన్నెన్నో ఎన్నెన్నో. ఒక్కొక్కసారి ఆశ్చర్యం అనిపిస్తుంది, ఇన్ని విషయాలు ఉన్నాయా బాబా గురించి, బాబా భక్తుల గురించి అనేది. సాయి గురుకులం, సాయి సత్సంగం ద్వారా ఎన్నో విషయాలు అనిల్ గారు చెప్తూ ఉంటారు. నాకు అవి వింటూ ఉంటే అనిపిస్తుంది, ఇన్నాళ్ళు ఇవి తెలుసుకోలేకపోయామే, తెలియలేదే మనకి అనేది. ఈ సాయి టీవీ అనేది మనకు ఒక వరం లాంటిది. అందుకే ఆ సాయి వరాల సాయి రూపంలో ఇక్కడ కొలువై ఉన్నారు. మనము ఈ సాయి టీవీకి అందరం కూడా కృతజ్ఞత తెలుపుతూ ఉండాలి. ప్రపంచంలో సాయి తరపున తొలి టీవీ మాధ్యమం సాయి టీవీ. అందరూ గర్వపడాల్సిన విషయం ఇది. సాయిరాం.
సాయి టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు ఝాన్సీ లక్ష్మి, నేను రామంతపూర్లో ఉంటాము. సాయి టీవీ వచ్చి 10వ వార్షికోత్సవం అయిపోతుంది, 10వ వార్షికోత్సవం చేసుకుంటుంది. కానీ అసలు నిన్నగాక మొన్న వచ్చినట్టే అనిపిస్తుంది నాకు సాయి టీవీ. ఇన్ని సంవత్సరాలు గడిచిపోయినాయా అని అనిపిస్తుంది. నేను ఈ 10 సంవత్సరాల పూర్వం సాయి టీవీ ఇంకా పెడతారు అనగా నా మనసులో ఏమొచ్చిందంటే, అయ్యో ఇన్ని భక్తి ఛానల్స్ అన్నీ వస్తున్నాయి, నేను సాయిబాబా భక్తురాలిని, సాయి టీవీ వస్తే బాగుండు, సాయి టీవీ ఎందుకు రావట్లేదు, ఎవరన్నా పెడితే బాగుండు అనుకున్నాను. అప్పుడే ఒక నెల రోజుల తర్వాత సాయి టీవీ వస్తుంది, అనిల్ కుమార్ గారును వాహిని గారు ప్రారంభించారు. నిజంగా నా కోరిక బాబా విన్నాడు అని అనిపించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు సాయి టీవీ చూస్తూనే ఉన్నాను. సాయి టీవీ ఇంకా ముందు ముందు ఎన్నో వార్షికోత్సవాలు చేసుకోవాలని నేను కాంక్షిస్తున్నాను.
సాయిరామ్ అండి. నేను చంపాపేట నుండి సువర్ణ మాట్లాడుతున్నాను. సాయి టీవీ మేము 10 years నుండి ఫాలో అవుతున్నాము. అందులో సాయి గురుకులంలో అనిల్ గారు చెప్పేవన్నీ, ఇంతకుముందు మేము షిరిడి వెళ్ళినప్పుడు మాకు షిరిడిలో ఏమీ తెలియకపోయేది. ఇప్పుడు షిరిడి వెళ్తే ప్రతి ఒక్క దాని గురించి అర్థమవుతుంది అక్కడ. తర్వాత మాకు ఈ పారాయణం చేయడం కూడా అస్సలు తెలియకపోయేది. పారాయణం దాని గురించి కానీ, షిరిడిలో ఎవరెవరు అప్పుడు బాబా ఉన్నప్పుడు ఎవరెవరు ఉన్నారు, ఎక్కడున్నారు అన్నీ అనిల్ గారు మొత్తం అన్ని ప్రదేశాలను చూపించి మాకు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పటికి అందరి గురించి తెలిసిపోతుంది మాకు. చేసే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఆయన చేసేవి చాలా బాగుంటాయి. ప్రతి ఒక్క దాంట్లో మేము పాల్గొంటాము. చాలా ఇంకా ఇంకా ఎన్నో దశాబ్దాలు చేసుకోవాలని చాలా మంచి ముందు ముందుకు ఇంకా మంచిగా నడవాలని మేమైతే చాలా కోరుతున్నాము.
సాయి అనుగ్రహ జలపాతం, సాయి సాంగత్య మాధుర్యం.